హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. ఈరోజైతే ముగ్గు ఈ విధంగా పెట్టానండి. ఫ్రైడే పౌర్ణమి రోజు, ఇవాళ లక్ష్మీదేవి జయంతి అంటండి. మార్నింగ్ హస్బెండ్ వచ్చి చెప్పారనమాట. చెప్తే ఎలాగో హాలిడే కదా, ప్రశాంతంగా పూజ చేసుకుందాం అనేసి ప్లాన్ చేసుకున్నాను. ఇలా అనుకుంటున్నాను అనమాట, అయ్యో నిన్నే తెలుసుంటే పువ్వులు అవి తెచ్చుకుందును కదా అనేసి అనుకున్నాను మనసులోనే. అన్నీ పోన్లే చేసుకుందాంలే, ఉన్న పువ్వులతో అడ్జస్ట్ చేసుకుందాం, మొన్న కొనుక్కున్న మల్లెపూలు అయితే ఉన్నాయన్నమాట, వీటితో చేసేసుకుందాంలే అనేసి మనసులో అలా అనుకుంటూ పూజ కోసం అయితే అన్నీ రెడీ చేసేసుకుంటున్నానండి. ఈలోపు సడన్గా వచ్చారండి బాషా గారు. వచ్చేసరికల్లా చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. ఎందుకంటే పువ్వులు ఉంటేనే కదండి పూజ చేసినట్టుగా ఉంటుంది. అంటే నాకు అలా నిండుగా అలంకరించుకొని పూజ చేస్తే ఒక ప్రశాంతత అనేది వస్తుంది అనమాట. సో ఇలా అనుకున్నానో లేదో బాషా గారు అయితే వచ్చారనమాట. మాకు పువ్వులు తీసుకొస్తారు అతను. చాలా ఎక్కువ మందార పూలు, గులాబీలు అన్నీ తెచ్చారండి. ఎంత అందంగా అలంకరించుకున్నానో, నాకైతే చాలా హ్యాపీనెస్ నచ్చింది. ఇవాళ పూజ చేసుకున్నానండి. మినిమం చెప్తే నమ్మరు, 2 అవర్స్ చేశానండి పూజ. అంత హ్యాపీగా చేసుకున్నాను. ఎందుకంటే ఇద్దరికి హాలిడే. ఎప్పుడు హరీబరీగా అంటే చేస్తాను కానీ హరీబరీగా కొంచెం టెన్షన్ ఇచ్చేయాలి అది చేయాలని ఆ ఆలోచనతో చేసుకుంటాం అనమాట. కానీ వాళ్ళు అలా కాకుండా ఉట్టి అంటే ఏంటంటే మొత్తం దేవుడి మీద మనసు మొత్తం లగ్నం చేసి చక్కగా హ్యాపీగా చేసుకున్నానండి ఇవాళ. అంటే మార్నింగ్ చెప్పారు హస్బెండ్, చెప్పగానే అరే పువ్వులు లేవా ఎలా అనుకున్నాను. కానీ దేవుడు చూసారా పంపించినట్టుగా అతను వచ్చారు. చక్కగా గులాబీలు, దేశవాళీ గులాబీలను మందార పూలు తెచ్చారనమాట. నేనేమో కొన్ని నందివర్ధనాలు ఉంటే కొంచెం దండగుచ్చాను. మంచిగా అలంకరించుకొని పరమాన్నం చేశాను. దట్టు ఇవాళ ఏంటంటే పాలన్నీ విరిగిపోయాయి అనమాట. అయ్యో ఏంటి పరమాన్నం చేద్దాం అనుకున్నాను, పాలు విరిగిపోయి ఎలాగా అనుకున్నాను. తీరా చూస్తే వేరే వాళ్ళ పాలు అతను వచ్చారనమాట. ఇవాళ అందరూ దేవుడు పంపించినట్టుగా వచ్చారండి. నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. అడిగాను పాలున్నాయా అంటే ఇచ్చారనమాట. వెంటనే పరమాన్నం చేశానండి. చక్కగా లక్ష్మీదేవి పరమాన్నం అంటే చాలా ఇష్టం కదా, పరమాన్నం చేసి మల్లెపూలు దండ వేసి ఇన్ని రకాల పువ్వులతో పూజ చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించిందండి. చక్కగా మంత్రాలు అవి చదువుకొని పూజ అంతా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసాను. హస్బెండ్ని కొబ్బరికాయ తెమ్మంటే తీసుకొచ్చారు. కొబ్బరికాయ కొట్టి నైవేద్యం అది పెట్టేసి చక్కగా పూజ అంతా ఫినిష్ చేసేసానండి. ఇదైతే ఈరోజు చేసుకున్న పూజ అనమాట. బయట ముగ్గు అయితే మీకు ముందు చూపించాను కదండి, అలా పెట్టాను అనమాట. చక్కగా పసుపు కుంకుమ పువ్వులతో అలంకరించేసి పూజ అంతా ఫినిష్ చేసుకొని లాస్ట్లో హారతి ఇచ్చేసానండి కొబ్బరికాయ కొట్టేసి. నేను అలంకరించిన విధానం మీకు నచ్చినట్టయితే వెంటనే ఒక లైక్ చేయండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మొత్తం పూజ అంతా ప్రశాంతంగా చేసుకున్నానండి. నాకు ఎంతసేపు కావాలంటే అంతసేపు కూర్చొని చేశాను. ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసాను. అంటే నేను ఒకవేళ పూజలో కూర్చున్నా వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు అనేసి. ఇదైతే మొన్నటిదండి, సన్నిసత్త తీర్థంకి వెళ్ళామన్నమాట మొన్న. ఆ రోజు ట్యూస్డే అనుకుంటా. నేను అప్పటిది వీడియో అప్లోడ్ చేయలేకపోయాను, నాకు చెప్పాను కదండి హెడేక్ అనేసి. సో అందువల్ల నేను అప్లోడ్ చేయలేకపోయాను. ఆ రోజైతే మార్నింగ్ ఆ రోజు కూడా మంచిగా అలంకరించుకుని, ఆ ముందు రోజే భాషా గారు వచ్చారనమాట. పువ్వులన్నీ కొనుక్కున్నాను. ఆ మల్లె పువ్వులే కొంచెం ఉంచుకున్నాను, అట్టే పెట్టి ఉంచుకోవడం మంచిదయ్యింది. చక్కగా ఆ రోజు కూడా మంచిగా అలంకరించి పూజ అయితే ఫినిష్ చేసేసానండి. అంటే యాక్చువల్గా ఆఫ్టర్నూన్ వెళ్దాం అనుకున్నాం, కానీ మరి మమ్మీ డాడీ అన్నారు మార్నింగే వెళ్ళాలి పసుపు కుంకుమ ఇవ్వడానికి అనేసి. అంటే చెల్లి నేను హ్యాపీ అయితే వెళ్ళామన్నమాట. కానీ మేము చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే బస్సులో వెళ్ళామండి. దానివల్ల నాకు బాగా హెడేక్ వచ్చిందంటే ఎండ దెబ్బ బాగా తగిలేసింది. అంటే ఏంటంటే అక్కడ ఒక దగ్గర బస్ కోసం వెయిట్ చేసే ఎండలో నించోవాలన్నమాట. దానివల్ల ఎండకి ఎక్స్పోజ్ అయితే హెడేక్ వచ్చేస్తుంది, మైగ్రేన్ కదా. సో చాలా ఇబ్బంది పడ్డానండి ఆ రోజే. నెక్స్ట్ డే అయితే మాత్రం ఆ రోజేం రాలేదు, కానీ నెక్స్ట్ డే చాలా సఫర్ అయ్యాను. ఆ రోజైతే పూజ ఈ విధంగా కంప్లీట్ చేసేస్తాను అనమాట. ఆ రోజు కూడా మంచిగా అలంకరించుకున్నానండి. ఈ మల్లెపూలు ఈ సీజన్ అయితే మాత్రం పువ్వులు చాలా పుష్కలంగా ఉంటాయి కదండి. చక్కగా దేవుణ్ణి మంచిగా అలంకరించుకొని పూజ అయితే ప్రశాంతంగా చేసుకోవచ్చు అనమాట. సో మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట, వెళ్తున్నాం అనమాట.
చెప్పాను కదండి, బస్సులో అయితే
ఏంటంటే 2 బస్సెస్ మారాలండి, అదే ప్రాబ్లము. మధ్యలో ఆగడం వల్ల మధ్యలో ఆగి అక్కడ బస్ క్యాచ్ చేసి వెళ్ళాలి. అక్కడ ఎండ అయితే బాగా ఎక్కువగా ఉందండి. అంటే మార్నింగే బయలుదేరిపోవాల్సింది, అంటే మేము ఆఫ్టర్నూన్ వెళ్దాం కదా అన్న ప్లాన్లోని కొంచెం లేట్ అయ్యింది. దానివల్ల ఎండకైతే బాగా దొరికేసాము. పాప మా హ్యాపీ కూడా ఈవినింగ్ వచ్చేసరికల్లా చాలా నీరసం అయిపోయిందండి. పొట్టిది నా దగ్గరే కూర్చుండేదన్నమాట. దానికోసం మళ్ళీ స్పెషల్గా టికెట్ తీసాం, లేకపోతే అందరూ ఒళ్ళో కూర్చోబెట్టుకోండి అని చెప్తున్నారు. హాఫ్ టికెట్ అయితే తీసేసి పొట్టిదాన్ని అక్కడ కూర్చోబెట్టేసాం. మేమైతే అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాము. అంటే మమ్మీ డాడీ ఊర్లో లేరు కదా, కాశీలో ఉన్నారు కదా. సో వాళ్ళ తరపున మేమైతే వెళ్తున్నాం. అత్తకి మమ్మీ డాడీ అయితే వెళ్తారు ప్రతి సంవత్సరం. వెళ్ళి అత్తకి పసుపు కుంకుమ అన్నీ ఇచ్చేసి పూజ అయితే సన్నిసత తీర్థంకి కంపల్సరీగా అటెండ్ అవుతారు. పాపం ఈ ఇయర్ మిస్ అయిపోయారు. వాళ్ళు ఎలాగో రాలేదు, మేమైనా వెళ్ళాలి కదా అన్నట్టుగా మేమైతే వెళ్ళాము. రీచ్ అయిపోయామండి అమ్మమ్మ వాళ్ళ ఊరు. ఆ అట్మాస్ఫియర్ అయితే వెళ్ళగానే అయితే భలే ఉంటుంది తెలుసా అండి నిజంగాను. ఆ ఎద్దుల బండలు, ఆ పొలాలు అన్నీ చాలా బాగుంటాయి ప్లెజెంట్గా. వెళ్ళగానే ఎవరో ఒకరు కనిపిస్తారు, పలకరిస్తారు, చాలా బాగుంటుందండి. ఏదైనా సరే విలేజ్ అట్మాస్ఫియర్ అంటే మాత్రం చాలా బాగుంటుంది కదండి. అంటే కల్మషం లేని మనసులు ఉంటాయి అన్నమాట వాళ్ళకి అక్కడ. సో మనకి చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. వచ్చేసాము. సో పూజ అయితే స్టార్ట్ చేశాను. ఈ వీడియో అంతా మా హ్యాపీయే తీసిందండి. పొట్టిది ఎంత బాగా క్యాప్చర్ చేసింది తెలుసా అండి. చక్కగా నేను పూజ చేస్తూ ఉంటాను, నువ్వు తీయమ్మా అంటే చక్కగా తీసింది తెలుసా అండి. అంటే అత్తకి ఏంటంటే పసుపు కుంకుమ ఇవ్వడం అంటే ఏం చేస్తా అంటే పసుపు అన్నది పసుపులో కొంచెం వాటర్ వేసి రౌండ్గా బాల్స్లా చేసి అత్త గుండం మీద పెడతాం అనమాట. పెట్టి దానికి కుంకుమ అయితే అద్దుతాం అనమాట.
అది పూజ చేస్తాం కదా, పూజ చేసిన తర్వాత ఆ పసుపు ఉంటుంది కదండి, అది డ్రై అయిపోయిన తర్వాత అది మనం ఎప్పుడైనా ఒంట్లో బాగాలేనప్పుడు వేసుకున్న, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వేసుకున్న చాలా మంచిదంట. తిను మా మావయ్య వాళ్ళ మనవరాలు అనమాట. ఆ పాప ఎంత క్యూట్ తెలుసండి, ఎంత స్మైల్ చేసుకొని ఉంటుంది అది. దాని బారసాల రోజు వెళ్ళాం, మొన్న మ్యారేజ్లో కూడా చూపించాను. పాప ఆ రోజు సఫకేషన్కి తను చాలా ఏడ్చేసింది. కానీ ఇది ఎంత నవ్వుకొని స్మైలింగ్ ఫేస్ తెలుసా అండి చక్కగా. దట్టు ఏంటంటే ఈ పాపలో ఉన్న గుడ్ ఏంటంటే అసలు ఎవరు ఎత్తుకున్నా ఉండదు తెలుసా అండి, కిందనే ఉంటానంట అది. యాక్చువల్గా పిల్లలంటే ఎక్కువ ఎత్తుకోమంటారు కదా, కానీ తిను అలా కాదనమాట. సాన్విక చక్కగా వదిలేస్తే హాయిగా కింద ఆడుకుంటుందన్నమాట. భలే క్యూట్గా స్మైల్ చేస్తుంది. అదే మాట్లాడుతున్నాను తనతోటి. చక్కగా అత్తకైతే పూజ చేసేస్తున్నాను. మొత్తం అంతా పసుపు రౌండ్గా బాల్స్ అవి చేసి, అంటే మమ్మీ వాళ్ళు రాలేదు కదా, మమ్మీ వాళ్ళది, చెల్లి వాళ్ళది, మాది, పిన్ని వాళ్ళది అయితే చేశాను అనమాట. చేసి అక్కడ పెట్టాను. పెట్టేసి మొత్తం అంటే వాటర్ అనేది కరెక్ట్గా కలుపుకొని పెట్టాలి. సో అలా మనం చూసుకుంటూ పెట్టాలి. ఎప్పుడూ మమ్మీ, డాడీ, నేను, చెల్లి అందరం కలిసి వెళ్తాము. లాస్ట్ ఇయర్ కూడా మీకు చూపించాను, దేవరాపల్లి వెళ్ళేటప్పుడు మా ట్రావెలింగ్ అంతాను మొత్తం అంతా చూపించాను. ఇప్పుడైతే మమ్మీ డాడీ ఊర్లో లేరు కదండి, చెల్లి నేనైతే అటెండ్ అయ్యాము. యాక్చువల్గా మండే ట్యూస్డే అయ్యింది పండగ, మండే అవ్వలేదు. సో ట్యూస్డే నేను చెల్లి హ్యాపీ వెళ్ళాము. తర్వాత ఏంటంటే అక్కడ పెట్టాలని చెప్పాను కదండి, చాలా అందంగా అలంకరిస్తారండి. అంటే సన్నిసత తీర్థం రోజు అయితే మాత్రం చాలా, అంటే గుండం ఉంటుంది, ఆ గుండం లోపల అత్త ఉంటారన్న నమ్మకం. చాలా మనం ఎప్పుడైనా మనకి ఒంట్లో బాగాలేదు అన్న టైంలోని వెళ్ళి అత్త గుండానికి తలలా వాలిస్తే మనకి ఏదో తెలియని శక్తి వచ్చిన ఫీల్ కలుగుతుందండి నిజంగా. అత్త అయితే మాకు అందరికీ, మా ఇంట్లో అందరికీ ఒక ఇలవేలుపులు అనమాట. వెంటనే ఎవరికైనా ఏ ఆపద వచ్చినా కాపాడడానికి వెన్నంటే ఉంటారండి అత్త అయితే. మాకు అది నమ్మకం. అత్త సన్యాసత్త అని పిలిస్తే వెంటనే పలుకుతారండి మాకైతే అత్త, అంత నమ్మకం మాకు. సో నేను ఏంటంటే తల్లికి అంతా చక్కగా కొబ్బరికాయ మొక్కుకొని కొట్టేస్తున్నాను అనమాట. మా హ్యాపీ అదే అంటుంది, మిమ్మీ ఎంత బాగా కొడుతున్నారు మీరు కొబ్బరికాయ అని అంటుంది. కొబ్బరికాయ కొట్టడంలో కూడా బాగా ఏంటో నాకు అర్థం కాలేదు, అంటే కొట్టగానే పగులుతున్నాయి అనమాట. సో అదే అంటుంది, చాలా బాగా కొడుతున్నారు మిమ్మీ మీరు అనేసి చెప్తుంది. మొత్తం ఎంత బాగా క్యాప్చర్ చేసింది తెలుసా అండి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను చేసేదంతా భలే క్యాప్చర్ చేసింది తెలుసా అండి. ఆ పొట్టిది మాత్రం చాలా టాలెంటెడ్ అండి. డాన్స్ ఒకటి చేస్తుందంట, స్కూల్లో సెలబ్రేషన్స్ ఏవో ఉన్నాయంట. పాపం నీరస ప్రాణి, వెళ్ళడం, డాన్స్ చేయడం, ఈవినింగ్ వచ్చి కాళ్ళు నొప్పులనే ఆడవడం.
చూసారా ఈ పాప ఎంత క్యూట్, అలా స్మైలింగ్ అనమాట. దాని బారసాల రోజే నేను చూశానండి. కానీ ఇవాళ నేను కొత్త ఫేస్ అయినా సరే అది భయపడకుండా నా దగ్గరికి వచ్చేస్తుంది. చక్కగా క్యూట్ స్మైల్ తోటి ఎంత బాగా అంటే మాట్లాడట్లేదు, ఒక మంచి పలకరింపు అనమాట. ఆ స్మైల్ తోటి వచ్చేస్తుంది. నేను పూజ చేస్తుంటే మా హ్యాపీ చెప్తుంది, మిమ్మీ మిమ్మీ జాగ్రత్త ఫైర్ ఉంది చూసుకోండి అనేసి చెప్తుంది అనమాట. వచ్చేస్తుంది నా దగ్గరికి. చక్కగా మొత్తం అంతా పూజ అంతా ఫినిష్ చేసేసాను. కొబ్బరికాయ కొట్టేసి తర్వాత ఏంటంటే హారతి ఇచ్చేసాను అనమాట. తల్లికైతే అదే చెప్పాను, మమ్మీ డాడీ ఈ సంవత్సరం రాలేదు, వచ్చే సంవత్సరం చక్కగా మేమందరం కలిసి రావాలి తల్లి అనేసి దండం పెట్టుకొని నా మనసులో ఉన్న కోరికలన్నీ ఆ మమ్మీ డాడీ తరపున అంటే ఎవరెవరు రాలేదో వాళ్ళందరి తరపున వాళ్ళ కోరికలన్నీ తల్లి దగ్గరికి చేర్చేసాను. ఆ తర్వాత ఇది ఏంటంటే మా మామయ్య వాళ్ళు ట్విన్స్ మామయ్య అని చెప్పాను కదండి, వాళ్ళు ఈ డాగ్ని పెంచుకుంటున్నారు, టైగర్ అండి. ఇది ఎంత డీసెంట్ తెలుసా అండి, ఏం చెప్తే అదే చేస్తుంది. వేసి తినొద్దు అంటే తినట్లేదు తెలుసా అండి. ఫుడ్ పెట్టాక కూడా అక్కడ పెట్టేస్తే అలా గుంచేస్తుంది, వాళ్ళు తినమంటేనే తింటాం తెలుసా అండి. ఇది జర్మన్ షెపర్డ్ అండి. కొంచెం ఇవాళ ఏంటంటే కొంచెం యాక్టివ్నెస్ తక్కువలో ఉంది, ఎందుకంటే పాపం ఏదో మెడిసిన్ వేసారంట, సో అందువల్ల యాక్టివ్గా లేదు. చూసారు ఈ పొట్టిది అసలు ఎత్తుకుంటే ఉండట్లేదండి. ఎవ్వరు ఎత్తుకుందాం పో, చిన్నపిల్లలు అంటే ముచ్చటపడి ఎత్తుకుంటామా, కానీ ఇది ఎత్తుకుంటే ఉండడం లేదు, దించేయమంటుంది. <laughs> క్యూట్గా నవ్వుతుంది. ఆ డాగ్ని చూసి భయపడిపోతుందండి టైగర్. ఇది ఎంత బాగా చెప్పిన మాట వింటుంది తెలుసా అండి. నిజంగానే జర్మన్ షెపర్డ్ డాగ్ అనమాట వీళ్ళు పెంచుకుంటున్నారు. ఈ పొట్టిదాని గురించి చెప్పాలంటే దీనికట గోదావరి గట్టు మీద సాంగ్ వేస్తేనంట మొబైల్ చూసుకొని డాన్స్ చేస్తుందట. నిజంగానండి సాంగ్ పెడితే కాపీరైట్ వస్తుంది, నేను పెట్టలేదు, కానీ అది సాంగ్ వెయ్యగానే చూసారా చెల్లి దగ్గరికి వెళ్ళిపోయింది. అసలు మేము ఎవరూ తెలియదు దానికి. చూసారా ఎలా చేసేస్తుందో డాన్స్. మొన్నే 1 year వచ్చిందండి దీనికి. <laughs> ఆ చిన్నది ఎంత యాక్టివ్గా చూసారా. పాపం నించోలేకపోతుంది. ఆ డాన్స్ చూసారా ఎలా చేసేస్తుంది. సాంగ్ పెట్టేసి ఆ మొబైల్ దానికి ఇచ్చేస్తే ఆ సాంగ్ చూసుకొని డాన్స్ చేస్తాడు. దాని గోదావరి గట్టు సాంగ్ ఏంటి అర్థమైందో మరి మనకైతే తెలియదు. చాలా బాగా చేసింది పొట్టిది. యాక్చువల్గా నెక్స్ట్ డే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు కొంచెం బాగాలేదనమాట వెళ్ళడం వల్ల. డాడీ దెబ్బలాడారు, ఏమ్మా బస్సులో వెళ్ళిపోయారు మీరు, కార్లో వెళ్ళాల్సింది కదా అనేసి. అంటే ఎండ ఎక్కువ ఉంది అందువల్ల, లేకపోతే అయితే బస్సులో వెళ్ళిపోతాం, కంఫర్ట్గానే ఉంటుంది. కానీ మధ్యలో ఆగి అక్కడ స్టేషన్ దగ్గర బస్సు ఎక్కేటప్పుడు ఎండ బాగా తగిలేసింది. అప్పటికి మా చెల్లి పాపం అది ఎండలో ఉండి మమ్మల్ని నీడలోకి పంపించింది, అక్క నీకు పడదే వద్దే అనేసి. కానీ తనైనా ఎంతకని ఉంటుందండి ఎండలోని. కానీ ఆ రోజు చాలా ఎండ దెబ్బ తినేసామండి. చూడండి ఎంత బాగా చేస్తుంది క్యూట్గా, మంచి డాన్సర్ అయిపోతుంది ఇది నిజంగాను. మా హ్యాపీ అయితే చూస్తుంది దాని దగ్గరికి వెళ్ళి.
చెల్లి మొబైల్ అయితే తీసుకొని చక్కగా డాన్స్ చేసేసిందండి. అస్సలు ఎత్తుకుంటే వాళ్ళ అమ్మ కానీ ఎవరు కానీ మేమందరం ముచ్చటపడి ఎత్తుకుందామన్నా అసలు ఎత్తుకొని ఇవ్వట్లేదు. చూడండి ఎంత బాగా చేస్తుంది, క్యూట్ స్మైల్ ఇస్తుందండి. ఎవ్వరు పిలిచినా క్యూట్గా నవ్వుతుందనమాట. దీని పేరు సాన్విక అండి. క్యూట్గా ఉంది కదా పాప అయితే మాత్రం. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. పొట్టిదానికి డాన్స్ చేసేస్తుంది కదా తెగ. ఆ తర్వాత ఏంటంటే అలా కొంతసేపు అత్త వాళ్ళ ఇంట్లో మాట్లాడుకొని లంచ్ అది చేసి మేమైతే ఈవినింగ్ స్టార్ట్ అయిపోయామండి. చెల్లంది అక్కడ అంటే ఎస్విఎన్లోని ఎగ్జిబిషన్ పెట్టారనమాట. అక్కడికి వెళ్దాం అనేసి అనుకుంటున్నాం. టైం బట్టి చూసి వెళ్దాంలే అనేసి అనుకున్నాం చెల్లి నేను. వీడేమో దాని అన్న అంటే సాన్విక వాళ్ళ అన్నయ్య అనమాట. వీడు చూడండి అలా డాన్స్ చేస్తున్నాడు. వీడు చాలా యాక్టివ్ అండి. వాడును ఇది ఇద్దరు కలిపి ఓ రచ్చ రంబోలా చేస్తున్నారు అనమాట ఇంటి దగ్గర. తర్వాత మామయ్య, ట్విన్స్ మామయ్య వీడియో తీస్తుంటే మేము బాగాలేదు తీయొద్దమ్మా అనేసి వెళ్ళిపోతున్నారు. సో అక్కడంతా మంచిగా కొంతసేపు అక్కడ టైం స్పెండ్ చేసి లంచ్ వచ్చేసి వచ్చేసామండి. విజయనగరంలో చెప్పాను కదా, ఎస్విఎన్ లేక్ ప్యాలెస్లోని ఎగ్జిబిషన్ పెట్టారనమాట. నేను ఇన్స్టాలో చూశాను. ఇన్స్టాలో చూసి ఎలా ఉంటుంది కదా అన్నట్టుగా వెళ్ళామండి. అన్నీ బాగున్నాయి కానీ టూ మచ్ కాస్ట్ అనమాట. మొత్తం మనం ఇమిటేషన్ జ్యువెలరీ అంతా ఉందన్నమాట. చాకర్స్ అని, తర్వాత మెడలో వేసుకున్న చైన్స్ అని, బ్యాంగిల్స్ అని, ఇయర్ రింగ్స్ అని, రింగ్స్ అని, తర్వాత బ్రేస్లెట్స్, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. చూసారా, కాస్ట్లు కూడా మీకు చూపిస్తున్నాను. 1050, 350, 850, బాబోయ్ చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నాయండి. సో జస్ట్ మేము విండో షాపింగ్కే వెళ్ళాము. అంటే యాక్చువల్గా బాగుంటే కొందాంలే అని అనుకున్నాం కానీ చాలా కాస్ట్ ఉన్నాయండి అక్కడ మాత్రం. జనాలు అందరూ చాలామంది ఆల్మోస్ట్ అందరూ వచ్చి చూసి వెళ్ళిపోయే వాళ్ళే ఉన్నారనమాట. మా హ్యాపీ అయితే ఇది బాగుంది, అది బాగుంది, ఇది బాగుంది, అది బాగుంది అనుకొని అన్నీ చూసేస్తుంది. యాక్చువల్గా చెప్పాలంటే దాని సైజు ఏమీ లేవు అక్కడ. చూసారా, ఇవన్నీ ఎనీ ఐటమ్ 350 అంట. ఆఫ్టర్ డిస్కౌంట్, డిస్కౌంట్ పోను 350 అంట. వాడు ఏంటంటే ఇన్స్టాలో ఏమని చెప్పాడంటే 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అని చెప్పారండి. మేము ఏంటో అనేసుకున్నాం. తీరా చూస్తే అక్కడికి వెళ్ళి చూస్తే మాకు తెలిసింది అక్కడ ఏదో ఉంటుంది అనుకుంటే ఇంకేదో ఉన్నదన్నమాట. కానీ అంత కాస్ట్ అంటే మనం కూడా బేర్ చేయాలి కదండి అంత కాస్ట్ అంటే. సో జస్ట్ విండో షాపింగ్ వరకే వెళ్ళాం అనమాట. అన్నీ చూసేసి వచ్చేసాం. అంటే ఒక మినిమం ఒక హాఫ్ అన్ అవర్ మొత్తం అంతా చూసేసరికి, ఎందుకంటే మొత్తం అన్నీ ఉన్నాయండి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో తప్పకుండా వెళ్ళి విజిట్ చేయాలండి ఇది. మరి 11, 12 అన్నారు, మరి ఉందో లేదో నాకు తెలియదు. చాలా ఐటమ్స్ ఉన్నాయండి. కొంతమంది తీసుకుంటున్నారు, కొంతమంది జస్ట్ అలా చూసి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ రింగ్స్ అవి డిస్ప్లే చేశారు చూసారా, రింగ్స్ అవి ఉన్నాయి. తర్వాత చాకర్స్ అని చాలా మొత్తం లేడీస్కి ఏ ఐటమ్స్ కావాలో అన్నీ ఉన్నాయండి.
అదట 4250 రూపీస్ అంటే ఈ పెద్ద చాకర్స్ అని నేను. అలాగా చాలా కాస్ట్ అండి. ఇవి నాకు చాలా బాగా నచ్చాయండి. అంటే ఆల్రెడీ ఉన్నాయి, ఇమిటేషన్ జ్యువెలరీ అయితే ఉన్నాయండి. కానీ అంత నేను నాకు ఇంట్రెస్ట్ చూపించను ఎక్కువ కొనుక్కోవాలని అయితే. వీటి మీద నేను ఇష్టపడేది ఎక్కువ అంటే జుమ్కీసే తీసుకుంటాను, నాకు అవే ఇష్టం అనమాట. తర్వాత ఇక్కడ చూడండి బ్రేస్లెట్స్ అంటే కడియాలు అంటారు కదా, మా చెల్లి పెట్టుకుందండి. దాని చెయ్యికి ఎంత బాగుందో తెలుసా అండి. అంటే దాని చెయ్యి చాలా బాగుంటుంది అనమాట. దానికి ఏం పెట్టినా బాగుంటుంది, రింగ్స్ కానీ ఇలాంటి బ్రేస్లెట్స్ కానీ చాలా బాగున్నాయి. అదే అన్నాను, చిన్ను నీ చేతికి చాలా బాగుంది అని. కానీ కాస్ట్ మాత్రం బీభత్సంగా ఉన్నాయండి. జస్ట్ అలా చూసి ఫొటోస్ తీసుకొని వచ్చేసాం అనమాట. ఆ తర్వాత మా హ్యాపీ కూడా నాకు పెట్టండి అమ్మ, నాకు పెట్టండి అమ్మ అంటే చూడండి మా చెల్లికే పెట్టాను అనమాట. చాలా బాగుంది కదండి దాని హ్యాండ్కి. ఆ తర్వాత మా హ్యాపీ కూడా పెట్టేసుకుంది. మా చెల్లి అదే అంటుంది, ఇదేమో ఇక్కడ ఇచ్చేస్తుంది అనమాట, వీళ్ళ కోసం కొలాబరేట్ చేస్తుంది, అందరూ తీసుకోండి అని చెప్పడానికి గాలు పెట్టుకుని. దాని స్టైల్ చూడండి ఎలా నించుందో. మొత్తం అంతా అన్నీ చూసాం. ఇయర్ రింగ్స్ ఇవైతే 50 రూపీస్ అని అంటండి. కొన్ని సెలెక్ట్ చేసాం కానీ నాకు ఎందుకు మనసు ఒప్పలేదు, ఎందుకు తీసుకోవడం వేస్ట్. మొన్న టెక్కలి డ్రైవర్ వెళ్ళేటప్పుడు అక్కడ కూడా కొన్ని ఇయర్ రింగ్స్ అవి కొనుక్కున్నాను. అంటే అన్నెసెసరీగా కొనుక్కోవడం వేస్ట్ కదండి, మనకు ఎంతవరకు అవసరం అంతవరకు కొనుక్కుంటేనే బెటర్ అని నా ఒపీనియన్ అయితే మాత్రం. చాలా ఉన్నాయి, మనం మనసు అయితే కొనియాలి అన్న ఒక పక్క నుంచి ఉంటుంది, ఇంకో పక్క నుంచి ఎందుకులే ఎంతవరకు అవసరం అంతవరకు కొనుక్కుంటేనే బెటర్ అని అనిపిస్తుంది అనమాట. సో చూసారా జుమ్కీస్ అన్నీ ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. కానీ కాస్ట్ అయితే మాత్రం చాలా ఎక్కువ నాకు అనిపించింది, నా ఒపీనియన్. చాలామంది కొనుక్కున్న వాళ్ళు కొనుక్కుంటున్నారండి, కొంతమంది కొనుక్కోవట్లేదు. తర్వాత అక్కడ మాకు ఒక పాప కనిపించిందండి, ఎంత క్యూట్గా ఉంది తెలుసా అండి. నన్నే చూస్తుంది, నవ్వుతుంది, అచ్చం డాల్లా ఉందండి నిజంగానే. చూడండి ఎంత నన్ను చూసుకొని నవ్వుతుంది. నాకు అసలు ఏదో బాండింగ్లా అనిపించిందండి ఆ పాపతోటి. నిజంగా నాకు అసలు ఫస్ట్ టైం చూశాను, ఎంత క్యూట్గా అనిపించి చూడండి, ఎంత స్మైలింగ్ ఫేస్ క్యూట్గా అనిపించిందండి. అందుకే క్యాప్చర్ చేశాను. మా హ్యాపీ చూడండి ఇక్కడ ఎలా ఫోటో తీసేసుకుంటుందో. అంటే నేను అన్నాను అనమాట, ఇక్కడ బ్యాక్గ్రౌండ్ బాగుంది చక్కగా హ్యాపీ నించోరా అనేసి అంటే నించుంది. ఆ తర్వాత నేను అది కూడా కొన్ని పిక్స్ దిగాను. అక్కడ దిగిన కొంతసేపు కొన్ని పిక్స్ అయితే మా చెల్లి తీసిందనమాట, అక్కడ దిగాము. ఆ తర్వాత ఇంకా రిటర్న్ అయితే వచ్చేస్తున్నామండి. వచ్చేస్తుంటే మళ్ళీ తను చిన్న పాప కనిపించింది అనమాట. అదే అనుకుంటున్నాను, ఏంటి మన ఇద్దరికి చాలా బాగుంది, ఎప్పటి నుంచో ఉన్నట్టుగా అనిపిస్తుంది. చాలా క్యూట్గా స్మైల్ చేస్తుందండి ఆ పాప అయితే మాత్రం, ఎంత బాగుంది కదండి.
ఆ తర్వాత కొన్ని పిక్స్ అవి దిగేసి
కొంతసేపు అయితే ఈవినింగ్ అయితే మేము టీ తాగలేదండి. అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఎండ ఎక్కువగా ఉంది కదా, అక్కడైతే లెమన్ సోడా అవి తాగేసాము. తర్వాత ఈవినింగ్ వచ్చి ఇక్కడ SVNలో అయితే టీ తాగామన్నమాట. సో సరే పాప ఎంత క్యూట్గా ఉందో, నాకైతే భలే నచ్చిందండి వాళ్ళ మమ్మీ తను.
భలే అక్కడ కూర్చోబెట్టారు తీసుకొచ్చి. తన ఫస్ట్ బర్త్డే ఇక్కడే జరిగిందట, అదే చెప్తున్నారు. సో కొన్ని పిక్స్ అయితే దిగేసి ఇంటికైతే వచ్చేసామండి. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నా. మరో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇంకో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. Take care friends, bye, see you, thank you for watching.